నగర్కి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ముక్త్యాల బ్రాంచ్ కెనల్ ఏరియాలో మరి లక్ష్మీ నరసింహస్వామి వేంచేసి ఉన్నారు. ముఖ్యంగా ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి వెళ్ళే దారిలో హుజూర్ నగర్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఈ శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి వారు వేంచేసి ఉన్నారు. శ్రీ పడగరాయగుట్ట రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ స్వయంభు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ ఆహ్వానాలు జరుగుతూ ఉన్నవి. ఇక్కడ హుజూర్ నగర్కి మరి ముఖ్యంగా హుజూర్ నగర్ నుంచి ఎర్రవరం పోయే దారిలో ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ ప్రక్కన ఉన్నటువంటి స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానంలో మనం ఉన్నాం. ఇక్కడ స్వామి యొక్క వివరాలను అడిగే ప్రయత్నం అయితే తెలుసుకుందాము.
ఓం శ్రీ లక్ష్మీనారసింహ నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. జై నారసింహ, జై జై నారసింహ. మన యొక్క స్వామివారు సర్వజిత్ నామ సంవత్సర చైత్రశుద్ధ సప్తమి అనగా 2007వ సంవత్సరం మార్చి 25న స్వామివారు ఉద్భవించారు. తర్వాత స్వామివారు పులిచింతల ప్రాజెక్టు కట్టిన తర్వాత అందులో కేతారం లక్ష్మీనరసింహ స్వామివారి దేవాలయం మునిగిపోయింది. అందువల్ల ఆ నీళ్లలో స్వామివారు ఉండలేక స్వామివారు ఇక్కడ వచ్చి వెలిసారు 2007వ సంవత్సరంలో. అప్పటి నుంచి స్వామివారికి నిత్య నైవేద్యం జరుగుతుంది. కాకపోతే 2 సంవత్సరాల క్రితమే ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం మహోత్సవం జరిగింది. ఇది రెండవ సంవత్సరం ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం జరుగుతున్నాయి. అనగా క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం బహుళ పంచమి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. దానికి ముందు రోజు అనగా 25వ తారీఖున అంకురారోపణ, ధ్వజారోహణం, స్వామివారికి పంచామృత అభిషేకాలు, స్వామివారిని పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కూతుర్ని చేయటం, తర్వాత ఆరు బయట కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే గురువారం రోజు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. అనగా 27వ తారీఖు. 28వ తారీఖు శుక్రవారం నాడు మహాసుదర్శన యాగం, వరుణయాగం కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నం పూర్ణాహుతి ఉంటుంది. ఆ తర్వాత శుక్రవారం రోజు సాయంత్రం రోజున స్వామివారికి ద్వాదశ ప్రదక్షిణాలు, పౌళింపు సేవ కార్యక్రమం ఉంటుంది.
స్వామివారు ఎప్పుడు ఇక్కడ వేంచేసి ఉన్నారు?
ముందుగా చెప్పినట్టు మీకు 2007వ సంవత్సరం నాడు సర్వజిత్ నామ సంవత్సరం చైత్ర శుద్ధ సప్తమి అనగా మార్చి 25వ తారీఖు 2007వ సంవత్సరం నాడు స్వామివారు ఈ కొండ గుహ లోపల వెలిసి ఉన్నాడు. అంటే మీకు ఇప్పుడు కనపడుతున్న విగ్రహ ప్రతిష్ఠ కాదు, లోపల స్వామివారు గుహ లోపల ఉన్నారు స్వయంభూ రూపంగా.
ఎట్లా మరి ఎవరి మీదకి వచ్చారు? ఒంటి మీదకి వచ్చారా లేకపోతే స్వయంగా ఎట్లా వచ్చారు స్వామివారు?
గోవిందపురంలో కంకణాల పుల్లయ్య అనే ఒక వ్యక్తికి ఒంటి మీద కనపడి ఒంటి మీదకి వచ్చి, అప్పుడు యువకుడు, ఇప్పుడు మధ్య వయస్కుడు, ఒంటి మీదకి వచ్చి నేను పలానా దగ్గర ఉన్నా అని తిరుగుతున్నాడు ఈ గుట్టలలో పడి. 3 రోజులు 4 రోజులు వెతక వెతక ఈ కొండ గుహలో కనిపించారు. అప్పుడు హుజూర్నగర్ నుంచి అర్చకులు వచ్చి ఈయన లక్ష్మీ నారసింహుడు కేదారం నుంచి ఇక్కడ వచ్చి వెలిశాడు కాబట్టి నిర్ధారణ చేశారు. నిర్ధారణ చేసిన తర్వాత నుంచి స్వామివారికి నిత్య నైవేద్యం పెట్టడం జరుగుతుంది.
మరి స్వామివారు వెలిసిన తర్వాత ఇక్కడికి భక్తులు రావడానికి దారి ఎలాంటి ఏమన్నా ఉన్నాయా సౌకర్యాలు?
సౌకర్యాలు అయితే మొదటి నుంచి ఏమీ లేవు సౌకర్యాలు. ఇప్పటికి 16 సంవత్సరాలు నిండింది, 17వ సంవత్సరంలోకి వచ్చాం. కానీ ఇక్కడ సౌకర్యాలు ఏమీ లేవు. మట్టి రోడ్డు మొత్తం వాన పడిందంటే చాలా ఘోరంగా ఉంటుంది. నైవేద్యానికి రావడానికి ఇబ్బందిగా ఉంటుంది. అది కొద్దిగా స్వామివారికి.
ఎందుకంటే ఇక్కడ బాల ఉగ్ర నరసింహస్వామి కంటే ముందు కూడా స్వామివారు వేయించేసి ఉన్నారు కాబట్టి మరి స్వామివారి దగ్గరికి భక్తులు ఎలా వస్తా ఉన్నారు?
మొదట్లో వెలిసినప్పుడు చాలా తండోపతండాలుగానే వచ్చారు. ఇప్పుడైతే ఎలాగైతే బాల ఉగ్ర నరసింహస్వామి దగ్గరికి ఎలా వస్తున్నారో మొదటి 2 సంవత్సరాలు అంతకు మించే వచ్చారు. కాకపోతే అప్పుడు ఇంత ప్రజాదరణ లేకపోవడం, ఇంత కనెక్టివిటీ లేకపోవడం వల్ల స్వామివారి గురించి ఎవరికి తెలియలేదు. కాకపోతే ఇప్పటికీ ప్రతి శుక్రవారం నాడు వస్తూనే ఉన్నారు, భక్తులు వస్తూనే ఉన్నారు, వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూనే ఉన్నారు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్వామివారు వేయించేసి?
16 సంవత్సరాలు నిండింది. 17 నుండి 18లోకి వచ్చారు స్వామివారు వెలసి.
మరి హుజూర్ నగర్ నుంచి రావడానికి మంచి సౌకర్యాలు ఉన్నాయా ఇక్కడికి?
ఏమున్నా మనకి ఈ దేవాలయం ఆర్చి దగ్గర వరకే రోడ్డు ఉంది. అక్కడి నుంచి 1 కిలోమీటర్న్నర మాత్రం.
ఈ మధ్యకాలంలో ఆర్చ్ వేశారు, మరి అది ఎవరు దాతరు?
మట్టి రోడ్డు. దాతలు మన సాముల జయపారెడ్డి గారి దంపతులు, వాళ్లే మొత్తం వాళ్ళదే మొత్తం ఎంతండి 16 లక్షల రూపాయలతోటి స్వామివారికి ఆర్చి కట్టడం జరిగింది.
ఇది మరి స్వామివారు మరి ఇక్కడ కమిటీ సంబంధించినటువంటి ఎన్ని ఊర్లకి కమిటీగా ఏర్పడ్డారు ఇక్కడ?
ఇంకా దాదాపు 5-6 ఊర్ల నుంచి కమిటీ ఉందండి. హుజూర్ నగర్, ఎర్రవరం, రామలక్ష్మీపురం, తర్వాత బీకే తండా, నలబండగూడెం, మేలచెరువు, వేపల సింగారం, ఇటు చుట్టుపక్కల గ్రామాలు కోదాడ, వాళ్ళందరూ కూడా కమిటీలో ఉన్నారు సభ్యులుగా.
ఎందుకంటే స్వామి దగ్గరికి రావడానికి ఎక్కువ మరి భక్తులకు తెలియకపోవడం చాలా ఉంది. దానికోసం మీరు ఎలాంటి మరి చర్యలు తీసుకోబోతున్నారు?
మా శక్తివంచన లేకుండా మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ప్రతి బ్రహ్మోత్సవాలకైనా కానీ, అంతకుముందు వార్షికోత్సవం చేసినప్పుడు అయినా కానీ పాంప్లెట్లు ఇస్తూనే ఉన్నాం. అది ఆటోకి మైక్ సెట్టింగ్ అంటే పంపిస్తూనే ఉన్నాం. కానీ వచ్చే వాళ్ళని అయితే మనం అయితే బలవంతంగా తీసుకురాలేము.
మరి స్వామివారు భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ ఉన్నారా?
అలాంటిది దాంట్లో ఎటువంటి సందేహం లేదు, నిస్సందేహంగా చెప్తున్నాను. స్వామివారు చాలా మహిమగల స్వామివారు. స్వామివారి దగ్గరకు వచ్చి ప్రదక్షిణ చేసి మనసారా స్వామివారిని దర్శనం చేసుకొని ఆ అభిషేకం నీళ్లు నెత్తిన చల్లుకొని తీర్థం తీసుకుంటే సంతానం అందుతుంది, ఆరోగ్యం బాగాలేని వారికి ఆరోగ్యం ఉంటుంది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతుంది. ఇది చాలా నిదర్శనం.
దాదాపుగా నేను వచ్చే 4 సంవత్సరాలు నిండింది. ఈ 4 సంవత్సరాల్లోనే స్వామివారి మహిమల వల్ల దాదాపు ఒక 15-20 మందికి సంతానం అందింది. కళ్యాణం కూడా జరిగింది. ఆరోగ్యం కూడా నిలకడగా ఉంది.
ఈ పడగరాయి గుట్ట దగ్గర వేంచేసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమే స్వామివారు వేంచేసి ఉన్నారు. దాదాపుగా స్వామివారు వేంచేసి 16 సంవత్సరాలు అవుతుంది. వేలాది మంది భక్తులు ప్రతినిత్యం కూడా స్వామి దర్శనానికి వస్తూ ఉంటారు. ఇక్కడ అదే రీతిలో ఇక్కడ చైర్మన్ గారు కృష్ణారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
జై నరసింహ, జై జై నరసింహ. మాది రామలక్ష్మీపురం. నా పేరు శాగంరెడ్డి కృష్ణారెడ్డి. మాది కోదాడ మండలం అండి. ఇక్కడ స్వామి 2007 చైత్ర శుద్ధ సప్తమి మార్చి 25వ తారీఖు రోజు వెలిసిండు. ఒక హుజూర్నగర్ బాలుడు గోవిందపురం కంకణాల పుల్లయ్య అనే స్వామికి కనిపించి నేను ఇక్కడ ఉన్నా స్వామి అని చెప్పి అంటే వెతకగా వెతకగా ఒక గుట్ట మీద పడుకొని శోకిస్తుంటే అందరూ వచ్చి తండోపతండాలు వచ్చారు. అప్పుడు కమిటీ వేసేటప్పుడు ఆ రోజు చుట్టుపక్కల ఉన్న 6 గ్రామాల నుంచి వచ్చారు. 6 గ్రామాల నుంచి వచ్చి నేనుంటా అన్న ఊరు నుంచి ప్రతి ఒక్క ఊరు నుంచి ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ తీసుకోవడం జరిగింది. పక్కన పొలాల వాళ్ళు ఉండరు. గోవిందపురం.
అంతే అండి. మా కుమారుడే ఆయన అండి, లక్కీ సాయి.
శ్రీ పడగరాయి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం హుజూర్ నగర్కి తూర్పు దిశగా 5 కిలోమీటర్ల దూరంలో ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ పక్కన ఉన్నది. ఇక్కడ స్వామివారు వేంచేసి ఒక 5 సంవత్సరాలు అవుతుంది. స్వామివారు కూడా ఇక్కడ కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ యొక్క గుట్టల మధ్యలో స్వామివారు వేంచేసి ఉన్నారు. ఈ స్వామివారు బాల ఉగ్ర నరసింహస్వామికి పోయే దారిలో వేంచేసి ఉన్నారు.
చుట్టూ చక్కని పంట పొలాలు. ఇటు హుజూర్ నగర్కి ఒక్క 4-5 కిలోమీటర్ల దూరంలో హుజూర్ నగర్ నుంచి ఎర్రవరం పోయే బాల ఉగ్రనరసింహస్వామి దారిలో ముక్త్యాల బ్రాంచ్ ప్రక్కన వేంచేసి ఉన్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. చాలా చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం.
బిడ్డల్లో అలిసి పోయిను ఉంటూను ఉన్నారే సెల్లాల అందుకు కోసం.
ఇక్కడ వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కోరికలు తీర్చే కొంగు బంగారమై ఎందరికో సంతాన ప్రాప్తిని కలగజేశారు స్వామివారు. ఇక్కడ కూడా పడగరాయి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధానాన్ని కూడా వేలాది మంది భక్తులు ప్రతినిత్యం కూడా వస్తూ ఉంటారు. చుట్టూ ఎటు చూసినా కానీ చిన్న అటవీ ప్రాంతం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar, TV4.
ఎర్రారం పోయేస్తున్నాం.
మీ పేరండి?
సైదులు.
సైదులు. ఏ ఊరు?
అమరవారం, హుజూర్నగర్ మండలం. ఎర్రారం పోయేస్తుంటే స్వామివారి ఇక్కడ స్వామి సిగ్నల్ అవపడదు. ఆ నుంచి ఎందుకో మా బాబుని ఇటు మలుపు బండి అన్న అని ఈడికి వచ్చినాం. ఈడికి వచ్చినాక స్వామి దర్శనం చేసుకొని మాకు సంతానం కలిగితే స్వామి నీకు బోరు వేపిస్తాం అన్న. 3 వారాలలో సంతానం కలిగిద్దని అక్కడ సోకిచ్చా అని చెప్పింది, అయ్యగారు చెప్పింది. కరెక్ట్ 3 వారాలలో మాకు సంతానం అంది. ఆ సంతానం అందిన కాంచి ఇక్కడ బోరు వేపియాలని కుశాల పడుతున్నాం. మంత్రి వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మా స్వామివారికి రోడ్డు వేపియాలని కోరుతున్నాం. స్వామివారికి రోడ్డు ఖచ్చితంగా వేపియాలి ఉత్తమ్ సార్కి. మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం. ఆ స్వామి కాడికి ఇప్పటికీ సోమాల రామారెడ్డి కాడికి వాళ్ళకి చాలా మందికి నాయకులుగా చెప్పినా చేపిద్దాం చేపిద్దాం అంటున్నారు. అది
స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పడగరాయి గుట్ట హుజూర్ నగర్ దగ్గర ఉన్నటువంటి స్వామివారి దగ్గర ఈరోజు మనం ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటున్నాం.
రాజ్యలక్ష్మీ అమ్మవారికి, చెంచులక్ష్మీ అమ్మవారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపదమొక్కులవాడ అనాథరక్షక పార్వతీపతయే హర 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 హర. ఓం మంత్రపుష్పం ధాతుపుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తత్పురో.
నమః.
ఆయన
శాంతపడింది.
కళ్యాణం జరుగుతుంది, ఏం చెప్పదలుచుకున్నావు చెప్పాలి కదా స్వామి భక్తులకి.
శ్రీగిరీశాయ ఈశాయ మల్లినాథాయ మంగళం. ఓం హిరణ్యపాత్రం
అక్కడ ఆంజనేయ స్వామి కావాలి, ఆంజనేయ స్వామి.
స్వయం లక్ష్మీ నారసింహస్వామినః. ఓం హిరణ్యపాత్రం.